Hello friends, welcome back to my channel Anu Kandala. ఈరోజు మనకెంతో ఇష్టమైన పన్నీర్ పరాటా చేయబోతున్నాను. It's very simple and క్విక్గా అయిపోతుంది. సో ఇక్కడ నేను హోమ్ మేడ్ పన్నీర్ తీసుకున్నాను. సో it's very simple అండి, ఇంట్లోనే చేసుకోవచ్చు. సో తర్వాత నేను పన్నీర్లోకి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, ధనియా పొడి, జీరా పొడి, కొద్దిగా కసూరి మేతి, ఉప్పు, కారము, కొద్దిగా చాట్ మసాలా, తర్వాత గార్లిక్ పౌడర్, జింజర్ పౌడర్ ఇవన్నీ యాడ్ చేశాను. సో ఇవన్నీ వేశాక చక్కగా కలుపుకోవాలండి. సో చూస్తున్నారు కదా, ఇదంతా మొత్తం కలిపేసుకున్నాను. కలిపేసుకున్న తర్వాత అది ఈ విధంగా ఉంది. అప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని చిన్న చిన్న ముద్దల్లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మీ ఇష్టము, మీ మీకు నచ్చే విధంగా ఆ ముద్దలు అనేవి సైజు చూసుకొని చేసుకోవచ్చు. ఆ తర్వాత మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఎగ్జాక్ట్లీ అదే విధంగా పరాటాకు కూడా పిండి కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పక్కన పెట్టుకోవాలి. పిండి నానితేనే పరాటా అనేది చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఎగ్జాక్ట్లీ చపాతీ సైజు ముద్ద తీసుకున్నాను. తీసుకొని తర్వాత సో ఇక్కడ ఒక ట్రిక్ అండి. సో మీరు చపాతీ చేస్తున్నట్టు మధ్యలో లాటించకూడదు, చేయకూడదు. సో సైడ్స్ ఎడ్జెస్ నుండి దాన్ని రోల్ చేస్తూ రావాలి. సో చూస్తున్నారు కదా, నేను ఓన్లీ ఎడ్జెసే రోల్ చేస్తున్నాను. సో మధ్యలో అనేది అలా అలా థిక్గా ఉండాలి, అప్పుడే పరాఠా అనేది బాగా వస్తుంది. సో ఈ నేను ఈ చెప్పిన ట్రిక్ మీరు పాటిస్తే అసలు పరాటా చేయని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు. ఆ తర్వా ఆ తర్వాత నేను మధ్యలో పన్నీరు ఏదైతే ముద్ద చేసుకున్నానో అది పెట్టేశాను. పెట్టేసి ఇలా మొత్తం ఇలా చుట్టేసి తర్వాత ఎక్స్ట్రా ఉన్న స్టఫ్ ఏదైతే ఉందో అదంతా తీసేయాలండి. తీసేసి ఇలా మధ్యలో పామ్ మధ్యలో పెట్టేసి అలా అనాలి. సో అప్పుడు చూస్తున్నారు కదా ఎంత చక్కగా అయిందో. సో అన్నీ అలా రెడీ చేసుకొని పెట్టుకోవాలి.
సో ఇప్పుడు నేను పరాఠా అనేది రోల్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా పరాఠా అనేది ఎంత చక్కగా వస్తుందో. సో యాక్చువల్గా కొంతమంది చేస్తే ఏంటంటే ఎలా స్టఫ్ అంతా బయటికి వస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ ట్రిక్ మీరు యూస్ చేస్తే పరాఠా అనేది పర్ఫెక్ట్గా బయటికి ఆ స్టఫ్ అనేది రాకుండా చాలా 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 బాగా వస్తుంది. చూస్తున్నాను కదా, పరాటా అనేది కంప్లీట్గా రోల్ చేసేసాను. సూపర్ పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు ప్యాన్ వేడెక్కిపోయింది. ప్యాన్ మీద నేను పరాటా వేసాను. సో ఒకవైపు కాలిందండి, ఇంకొక వైపు తిప్పి వేసుకున్నాను. సో రెండు వైపులా కొంచెము ఫ్రై అయిన తర్వాతనే నెయ్యి అనేది వేయాలి. ముందే నెయ్యి అనేది అప్లై చేయకూడదు. సో అలా చేయడం వల్ల ఏంటంటే పచ్చిగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా పరాఠా అనేది రెడీ అయిపోయింది. వావ్, చూస్తున్నారు కదా, మన పనీర్ పరాఠాలు రెడీ అయిపోయాయి. ఎంత బాగున్నాయో. సో దీన్ని మీరు ఏదైనా చట్నీతో కానీ లేకపోతే సమ్ యోగర్ట్తో కానీ తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా పిల్లలైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పరాటాని ట్రై చేసి తిని ఎంజాయ్ చేయండి. And thank you so much. Thanks for watching my channel. Please do like, share and subscribe to my channel. Thank you. Bye.